హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer area Telugu. Friends, ఈ వీడియోలో కోడిపిల్ల పొదుగులోంచి హ్యాచ్ అయ్యి బయటకు వచ్చిన మొదటి రోజు వాటికి ఎలాంటి ఆహారం ఇచ్చుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకి ఆ కోడిగుడ్లు పొదిగించిన తర్వాత కరెక్ట్గా ఇరవై ఒక్క రోజులకి పిల్ల అనేది బయటకు వస్తుందండి. బయటకు వచ్చిన తర్వాత వాటిని సెపరేట్గా తీసి మదర్ ఉంటే మదర్తో పెంచాలి కలిపి, లేదనుకోండి మదర్ లేకుండా ఇంక్యుబేటర్లో కానీ ఎగ్స్ హ్యాచింగ్ చేయించినట్టయితే వాటిని సెపరేట్గా తీసి వాటికి ముందు చిన్న బెల్లం నీళ్ళు పెట్టాలండి. నీటిలో కొంచెం బెల్లం కరిగించి ఆ బెల్లం నీళ్ళు తాగిపించాలి. అలా తాగిపించడం వల్ల వాటికి డైజెస్టివ్ సిస్టమ్ క్లియర్ అవుతుంది. తర్వాత సాఫీగా జీర్ణం అవుతుంది అనమాట మొదటిసారిగా తిన్న ఆహారం. తర్వాత వచ్చి మనం ఏవైతే పల్లెటూరులో దొరికే వడ్లు తాలీకా నూకలు ఉంటాయో ఆ నూకలు, తర్వాత పిట్టగంటలు అని చెప్పేసి చిన్న గంటలు ఉంటాయండి సజ్జల్లాగా, అవి కూడా రెండు కొంచెం వాటికి అనుకూలంగా కొంచెం మెత్తగా గుండలా చేసి చిన్న చిన్న నూకల్లా రజలా చేసి ఇలా వేసినట్టయితే అవి తింటాయన్నమాట. తర్వాత వచ్చి వీటికి బ్రూడింగ్ అనేది కంపల్సరీగా ఇస్తూ ఉండాలి మదర్ లేకపోతే. మదర్ ఉంటే మదరే బ్రూడింగ్ ఇచ్చుకుంటుంది ఓన్గాన. ఇలాగా మనకి ఈ నూకలు సజ్జలు మనం నాటుకోళ్ళు పెంచుకుంటాం కదా ఇళ్ళ దగ్గర, వాటికి పెట్టుకుంటామండి. అదే మనం ఫామ్లో కానీ బ్రాయిలర్ చిక్స్ ఇలాంటివి ఏమైనా పెంచినట్టయితే వాటికి స్టార్టర్ అని, ఫ్రీ స్టార్టర్ అని ఇలాగా వాటి ఎదుగుదలను బట్టి రకరకాల ఫీల్డ్ అనేది వాడతారు. మనం ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళం కాబట్టి మనం సజ్జలు నూకలు ఎలా వేసుకోవచ్చు. అలా ఒక పది పదిహేను రోజులు వేసుకొని తర్వాత వడ్లు ఉంటాయి కదండి, మెరకలు అని అంటాము, అవి కూడా కొంచెం నలగొట్టి వేస్తున్నట్టయితే అవి ఆహారం తినడం నేర్చుకుంటాయి. అలాగే ఇవి త్వరగా గ్రోత్ రావాలంటే మీకు ఇన్సెక్ట్స్ ఉంటాయి, చిన్న చిన్న కీటకాలు, చిన్న లార్వాలు అవి తయారు చేస్తాం కదా ప్రోటీను, అవి కూడా మనం ఉత్పత్తి చేసి కానీ లేదంటే ఎక్కడైనా కొని కానీ వీటికి వేస్తే త్వరగా గ్రోత్ అనేది వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.